హాయ్ గైస్, ఈరోజు నేను క్యాప్సికమ్ విత్ ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేయాలో, ఇందులో ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి. ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel Varam multi Gaddam. ముందుగా మనము ఒక పాత్ర తీసుకుని అందులోకి వాటర్ వేసుకుని ఈ ఎగ్స్ని అందులో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి ఈ ఎగ్స్ని. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఈ పాత్రను పెట్టుకుని గుడ్లుని ఉడికించుకుందాం. మూత పెట్టి ఒక 5 to 10 minutes cook అయితే సరిపోతుందండి, గుడ్లు ఉడికిపోతాయి. అలాగే అంతలోపల మనము క్యాప్సికమ్ని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నానండి క్యాప్సికమ్. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ ఎగ్ ఫ్రై చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. కొంతమంది ఎగ్స్ అంటే ఇష్టపడరు కదా, ఇలా చేసి పెడితే చాలా క్రిస్పీ క్రిస్పీగా తింటుంటే చాలా బాగుంటుంది. ఎగ్గుని మనం బాగా డీప్ ఫ్రై చేస్తాం కదా, అది క్రిస్పీనెస్ ఉంటుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం ఈ క్యాప్సికమ్ మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద టైం కూడా తీసుకోదు. మనకి ఎగ్ కుక్ అయ్యడమే, ఉడకడమే కొంచెం టైం తీసుకుంటుంది. ఎగ్ ఉడికిపోయిందంటే మన కర్రీ వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు మనం గుడ్లుని పైన పొట్టు తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా పొట్టు తీసి అన్నీ పక్కన పెట్టుకొని ఒక్కొక్క ఎగ్గుని రెండుగా కట్ చేసి ఇలా నేను చూపిస్తున్నట్టుగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం డీప్ ఫ్రై కాదండి, ఫ్రై ఇది. ఒక వెడల్పాటి పాత్రను పెట్టుకుందాం, కడాయిని. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా క్యాప్సికమ్, ఆ క్యాప్సికాన్ని వేసుకుని వేయించుకుందాం.
ఇప్పుడు క్యాప్సికమ్ సగం కుక్ అయిన తర్వాత ఎగ్ వేసుకోవాల్సి ఉంటుంది మనము. అందుకని మనము ముందుగా క్యాప్సికమ్ని సగం కుక్ అయ్యేదాకా వేయించుకుందాం. ఇప్పుడు సగం కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ క్యాప్సికమ్ ముక్కల్ని కొంచెము మధ్యలోకి గ్యాప్ వచ్చేలాగా చేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము కొద్దిగా టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కలిపేటప్పుడు చూసుకుని కలుపుకోవాలండి, లేదంటే మొత్తం లోపల ఉన్న ఎల్లో మొత్తం బయటకు వచ్చేసి ఇదైపోతుంది. మెల్లగా కలుపుకోవాలి, అది చెదరకుండా. ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాక పావు చెంచా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి, మనకి సాల్ట్ మొత్తం కలిసేలాగా. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మనము ఒక పావు చెంచా మిరియాల పొడి వేసుకుందాం. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని బాగా ఈ మిరియాల పొడి మొత్తం అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి, అన్ని ముక్కలకి పట్టేలాగా. మెల్లగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు చెంచా కారం కూడా వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత అన్ని ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు చాలా నిదానంగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. దీనికి మనం ఏ మసాలాలు వాడట్లేదు కదా. ఇప్పుడు మనము ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం.
అంతేనండి, ఎంతో tasty tasty egg with capsicum fry ready అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ, చాలా తొందరగా, టైం కూడా తీసుకోదు, చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.